ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ల. నిర్మాత ఎంఎస్ రాజు తన కెరియర్లో చేసిన సూపర్ హిట్ సినిమాల్లో Nuvvostanante Nenoddantana ఒకటి. సుమంత్ ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై 2005లో ఆయన నిర్మించిన ఈ సినిమా అప్పట్లో సెన్సేషనల్ హిట్గా నిలిచింది. siddharth, trisha జంటగా నటించిన ఈ సినిమాలో రియల్ స్టార్ శ్రీహరి ఓ కీలక పాత్ర పోషించారు. 2004లో ప్రభాస్, trisha జంటగా నటించిన వర్షం చిత్రంలోని సూపర్ హిట్ సాంగ్ Nuvvostanante Nenoddantana, ఆ పాటనే టైటిల్గా పెట్టి రూపొందించిన ఈ సినిమా మ్యూజికల్గా కూడా చాలా పెద్ద హిట్ అయింది. వర్షం, Nuvvostanante Nenoddantana చిత్రాలకు దేవిశ్రీ ప్రసాదే సంగీతాన్ని అందించడం విశేషం. ప్రేమ జంటగా siddharth, trisha ఈ సినిమాలో ఎంతో అందంగా కనిపిస్తారు. వారి కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అయింది. ఇక హీరోయిన్ అన్నయ్య పాత్ర పోషించిన శ్రీహరికి ఇది ఒక మైల్ స్టోన్ లాంటి సినిమా. హీరో తండ్రిగా నటించిన ప్రకాష్ రాజ్ ఈ సినిమాలో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎంతో ఆసక్తికరంగా సాగే కథ, కథనాలతో ఆద్యంతం అద్భుతంగా రూపొందించారు ప్రభుదేవ. siddharth, trisha ల మధ్య సాగే ప్రేమను మనసుకు హత్తుకునేలా తెరకెక్కించారు. అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధం ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది. సినిమా ప్రారంభం నుంచి చివరి వరకు అనవసరమైన సన్నివేశం అంటూ లేని సినిమా ఇది. ప్రతి సీన్ సినిమాకి ఇంపార్టెంటే అనిపిస్తుంది. ఈ సినిమాకి సంబంధించి ఎన్నో విశేషాలున్నాయి. ఉత్తమ చిత్రం అవార్డుతో పాటు 9 ఫిలింఫేర్ అవార్డులు అందుకున్న ఏకైక సౌత్ సినిమాగా Nuvvostanante Nenoddantana రికార్డు క్రియేట్ చేసింది. అంతేకాదు, ఈ సినిమా 5 నంది అవార్డులను కూడా గెలుచుకుంది. ఉత్తమ నటిగా trisha, ఉత్తమ సహాయ నటుడిగా శ్రీహరి, ఉత్తమ కమీడియన్గా సంతోషి నంది అవార్డులు అందుకున్నారు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్గా, డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకున్న ప్రభుదేవాకు దర్శకుడిగా ఇదే మొదటి సినిమా. అప్పటికి బాయ్స్ అనే డబ్బింగ్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన siddharth కి తొలి తెలుగు సినిమా ఇదే. ఈ సినిమాతో తెలుగులోనూ అతనికి మార్కెట్ వచ్చింది. trisha ఈ సినిమాతో స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఇక అప్పటి వరకు హీరోగా సినిమాలు చేస్తున్నప్పటికీ ఆ సమయానికి ఫ్లాప్లలో ఉన్నారు. ఈ సినిమాతోనే శ్రీహరి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా టర్న్ తీసుకున్నారు. అన్నిటికీ మించి 9 భాషల్లో ఈ చిత్రాన్ని రీమేక్ చేశారు. అన్ని భాషల్లో రీమేక్ అయిన తొలి భారతీయ చిత్రంగా అరుదైన రికార్డును సొంతం చేసుకుంది ఈ సినిమా. సాధారణంగా ఎంత పెద్ద హిట్ అయిన సినిమా అయినా 4-5 భాషలకు మించి రీమేక్స్ ఉండవు. కానీ ఈ సినిమాను 9 భాషల్లో రీమేక్ చేశారంటే దానికి కారణం యూనివర్సల్గా ఉన్న స్టోరీ పాయింట్. ఈ చిత్రానికి వీరు పొట్ల కథను అందించారు. 1989లో సల్మాన్ ఖాన్, భాగ్యశ్రీ జంటగా రూపొందిన మైనే ప్యార్ కియా చిత్రాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని Nuvvostanante Nenoddantana చిత్ర కథను తయారు చేశారు వీరు పోట్ల. ఈ సినిమా రీమేక్ రైట్స్ ద్వారా వచ్చిన డబ్బుతోనే తన తర్వాతి సినిమా పౌర్ణమి నిర్మించారు ఎంఎస్ రాజు. కలెక్షన్ల విషయానికి వస్తే ఈ సినిమాకి అనుకున్న బడ్జెట్ 2.5 కోట్లు. అయితే ప్రభుదేవ ప్రతి సీన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దేందుకు ఎక్కువ సమయం తీసుకున్నాడు. మొత్తం 100 రోజుల పాటు ఈ సినిమా షూటింగ్ జరిగింది. 4 కోట్ల బడ్జెట్ అయింది. 2005 జనవరి 14న సంక్రాంతి కానుకగా 90 ప్రింట్లతో ఈ సినిమా రిలీజ్ అయింది. 4 వారాల్లో 160 ప్రింట్లకు చేరింది. 80 సెంటర్లలో 50 రోజులు, 35 సెంటర్లలో 100 రోజులు ప్రదర్శితమైంది. 24 కోట్లు గ్రాస్, 16 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసి 2005లోని టాప్ 5 మూవీస్లో ఒకటిగా నిలిచింది Nuvvostanante Nenoddantana. ఈ చిత్రం 7 భారతీయ భాషల్లో, 2 విదేశీ భాషల్లో రీమేక్ అయింది. ఈ సినిమా ఏ ఏ భాషల్లో రీమేక్ అయిందో చూద్దాం. ఉనక్కం ఎనక్కం తమిళం, నీనెల్లో నానల్లే Kannada, I love you Bengali, Ningol Tajaba Manipuri, Sunachadimo Rupachadi Odia, Tera Mera Ki Rishta Punjabi, Ramayya Vastavaiya Hindi, Nissa Amar Tumi Bangladesh Bengali, the flashback for Kera Herda Nepali. ఇలా 9 భాషల్లో రీమేక్ అయిన Nuvvostanante Nenoddantana చిత్రం అన్ని భాషల్లోనూ సూపర్ హిట్ చిత్రంగా నిలవడం గొప్ప విశేషంగా చెప్పుకోవాలి.